గత వారం మనం అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనం నుండి మూడవ వచనం వరకు మనం ధ్యానించుకున్నాం. దాని కంటిన్యూషన్గానే ఈరోజు నాలుగవ నాలుగవ వచనం నుండి పదమూడవ వచనం వరకు కొద్దిసేపు మనం ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. గత వారం ఎనిమిదవ అధ్యాయంలో ఎనిమిదవ అధ్యాయం ఏడవ అధ్యాయము చివరలో స్టెఫను యొక్క మరణం తర్వాత యెరూషలేములోని సంఘం అనేక హింసలకు గురి కావటం, ఆ హింసలు వచ్చినప్పుడు అక్కడ ఉన్న యెరూషలేము ప్రజలు, యెరూషలేములో ఉన్న విశ్వాసులు చెల్లా చెదురై అనేక యూదయ సమరయ ప్రాంతములకు పారిపోయినట్లుగా మనం గత వారం విశ్లేషణ చేసుకున్నాం. అయితే యెరూషలేములో ఏడవ అధ్యాయం వరకు యెరూషలేములో మాత్రమే దేవుని యొక్క మాట విస్తరించబడింది. కానీ దేవుడు చెప్పినట్లుగా యెరూషలేము అంటే యూదయ ప్రాంతము, సమరయ ప్రాంతము, భూ దిగంతముల వరకు నా సువార్త ప్రకటించాలి, దానికి మీరు నా సాక్షులుగా ఉండాలని శిష్యులతో ప్రభు అయిన యేసుక్రీస్తు పలికిన మాటలు మనకి ఒకసారి ఆలోచన చేద్దాం. ఏడవ అధ్యాయం వరకు యూదయ ప్రాంతము మొత్తము కూడా సువార్త ప్రకటించబడింది. ఆ సువార్త ప్రకటనలో భాగంగానే సంఘం కూడా అనేక హింసలకు గురవ్వటం, ఆ హింసల ద్వారా అనేక మంది విశ్వాసులు సమరయా ప్రాంతానికి పారిపోయినట్లుగా ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనం నుండి మూడవ వచనం వరకు గత వారం మనం విశ్లేషణ చేసుకున్నాం. అయితే ఆ పారిపోయిన వ్యక్తులు, సంఘంలో ఉన్న హింసలకు గురైన విశ్వాసులు, అనేక ప్రాంతాలకి పారిపోయిన వ్యక్తులు, వారు కాముగా ఇంట్లో కూర్చోకుండా వీరు ఎక్కడికైతే ఏ ప్రదేశానికైతే వెళ్ళారో ఆ ప్రదేశంలో యెరూషలేములో విన్న సువార్తను వీరు ఆ యొక్క ప్రాంతాల్లో, వారు వెళ్ళిన ప్రాంతాల్లో ప్రకటించుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పినట్లుగా యూదయా ప్రాంతం మొత్తం కూడా సువార్త ప్రకటించబడింది. మరి సమరియా ప్రాంతానికి సువార్త ఎలా ఎలా వెళ్ళాలి అనే దానిలోనే అనేక మంది విశ్వాసులు పారిపోయిన వాళ్ళందరూ కూడా సువార్తను ప్రకటించడం, దానిలో భాగంగానే స్టెఫన్ యొక్క మరణం ద్వారా తరువాత స్టెఫన్తో పాటు ఏర్పాటు చేయబడ్డ ఫిలిప్పు అనే అతను కూడా సమరయాల సువార్తని ప్రకటించడం ఆరంభించాడు. ఈరోజు చదువుకున్న సువార్త నాలుగవ అధ్యాయం నుంచి పదమూడవ వచనం వరకు మనం చదువుకున్నాం. దాని యొక్క అంతరార్థం మనం గ్రహించే ప్రయత్నం చేద్దాం.
సువార్త యూదయా ప్రాంతము నుండి సమరియా ప్రాంతానికి వెళ్ళింది. అయితే ఆ సువార్త వెళ్లే ముందు సమరియా ప్రాంతంలో ఉన్న పరిస్థితులు అవ్వచ్చు, అక్కడ ఉన్న స్థితిగతులు కావచ్చు, మనం ఒకసారి ధ్యానించుకుంటే సువార్త వెళ్ళక ముందే అక్కడ ఒక వ్యక్తి సీమోను అనే ఒక వ్యక్తి మంత్ర విద్యతే ప్రజలందరినీ కూడా ఆకట్టుకుంటూ ఉన్నాడు. తొమ్మిదవ వచన తొమ్మిదవ వచనంలో అదే మనకు కనిపిస్తుంది. అప్పుడు ఆ నగరములో, అంటే సమరియా ప్రాంతం, సమరియా నగరంలో సీమోను అను పేరు గలవాడు ఒకడు నివసించుచుండెను. కొంతకాలము పాటు అతడు తన మంత్ర విద్యచే సమరియా దేశమంతటిని మిక్కిలి ఆశ్చర్యంతో ముంచెత్తెను. సమరియా ప్రాంతానికి ఫిలిప్పు సువార్తను ప్రకటించక ముందే ఎన్నో సంవత్సరాలుగా అక్కడ ఆ ప్రదేశంలో సీమోను అనే మంచి పేరు గలవాడు, అంటే మంత్ర విద్య చేసే చేసేవాడు. ఈరోజు మనం కూడా ఈరోజు కూడా మంత్ర విద్యలకి కొంతమంది వెళ్తూనే ఉన్నారు. అలాగే మంత్ర విద్యతో ప్రజలందరినీ ఆకట్టుకుంటూ ఉన్నాడు. మరి అలాంటి సమయంలో సువార్తని అక్కడ ఎలా ప్రకటించాలి అనేది ఫిలిప్పు గారికి పెద్ద సవాల్గా మారింది. అందరూ కూడా ఆ మంత్రగాడిని నమ్ముతూ ఉన్నారు. ఇక్కడ దేవుని మాటను కానీ, దేవుని సువార్తను కానీ, దేవుని యొక్క రాజ్యాన్ని గురించి కానీ వినే పరిస్థితులు ఆ రోజున అక్కడ లేవు. కానీ ఆ మంత్ర విద్యతో, మంత్రగాడితో మాటలో ఉన్న ప్రతి వ్యక్తిని కూడా దేవుని రాజ్యంలోకి, దేవునిలోకి ఎలా నడిపించాలి, వారికి సువార్తను ఎలా ప్రకటించాలి అనేది ఫిలిప్పు గారికి సవాలుగా మారటం, పరిశుద్ధాత్మ దేవుడు ఫిలిప్పు గారికి సహాయం చేయటం. ఎప్పుడైతే ఆ సమరియా ప్రాంతానికి ఫిలిప్పు గారు వెళ్ళారో, వెళ్ళి అక్కడ దేవుని రాజ్యాన్ని, పరలోక రాజ్యాన్ని, యేసుక్రీస్తు నామాన్ని ఎప్పుడైతే బోధించడం మొదలెట్టాడో, అప్పటి వరకు ఆ మంత్ర విద్యతో ఆకట్టబడిన ప్రజలందరూ కూడా యేసుక్రీస్తుని గురించి తెలుసుకొని, ఎవరైతే మంత్ర విద్యతో ఉన్నాడో సీమోను అనే వ్యక్తిని వదిలి యేసుక్రీస్తులోకి రావటం మొదలుపెట్టారు. అనేక మంది వచనంలో మనకు చెప్తూ ఉన్నారు. పన్నెండవ వచనంలో, కానీ ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చియు, అంటే దేవుని రాజ్యం ఎలా ఉంటుంది, యేసుక్రీస్తు నామమును గూర్చియు సువార్త ప్రకటించుచుండగా వారు అతనిని నమ్మి, అంటే అక్కడ ఉన్న ప్రజలు ఫిలిప్పును నమ్మి, యేసుక్రీస్తుని నమ్మి అనేక మంది స్త్రీలు పురుషులు జ్ఞానస్నానం పొందినట్లుగా మనకి పన్నెండవ అధ్యాయం కనిపిస్తూ ఉంది.
అంటే ఇక్కడ అంతకుముందు మంత్ర మాంత్రికుడు అనే ఒక డూప్లికేట్ డూప్లికేట్ వ్యక్తిని అనుసరించే ప్రజలు ఎప్పుడైతే ఒరిజినల్ దేవుని యొక్క సువార్త ప్రకటించబడిందో డూప్లికేట్ అనే వ్యక్తిని వదిలి ఒరిజినల్ యొక్క యేసుక్రీస్తులోకి ప్రజలు రావడం జరిగింది. ఆ క్రమంలోనే ఆ మాంత్రికుడి యొక్క శక్తులు తగ్గిపోవటం, అతనికి ఒక మంచి బిరుదు కూడా ఇచ్చారు అప్పుడు ప్రజలు. అంటే యేసుక్రీస్తు గురించి తెలియకముందు, దేవుని రాజ్యం గురించి తెలియకముందు, దేవుని యొక్క సువార్తను తెలియకముందు ఆ మాంత్రికుడికి దేవుడిచ్చిన బిరుదు ఏంటంటే మహాశక్తి అనబడు దేవుని శక్తి వీడే, అంటే దేవుడు పంపిన వాడే ఈ మాంత్రికుడు అని నమ్మేవాళ్ళు. ఆ నమ్మకాన్ని ఫిలిప్పు సువార్త ద్వారా పటాపంచలు చేసి వారి అందరి యొక్క అపనమ్మకాన్ని తొలగించి నిజమైన నజరేయుడుకు యేసుక్రీస్తు నామంలోకి తీసుకురావడంతో ఆ సీమోను కూడా ఆ బోధన విని ఆయన కూడా జ్ఞానస్నానం తీసుకున్నట్లుగా మనకి ఇక్కడ మనకి పదమూడవ వచనంలో మనకు కనిపిస్తూ ఉంది ఈరోజు చదువుకున్న పట్టణంలో. అయితే ఈ యొక్క సీమోను అనేవాడు ఎలాంటి వ్యక్తి? మాంత్రికుడిగా ఉండి కూడా దేవుడి శక్తి వీడే అని, దేవుని యొక్క దేవునికి ప్రజలకు మధ్య వారధి వీడే అని మంచి పేరు ఉన్న వ్యక్తి కూడా దేవునిలోకి రావటం, జ్ఞానస్నానం పొందటం, ఇవన్నీ కూడా మనకి ఈరోజు చదువుకున్న పట్టణంలో కనిపిస్తూ ఉంటాయి. ఫిలిప్పు సువార్త ప్రకటన వాస్తవంగా సమరియా ప్రాంతంలో ఆయన సువార్త చెప్తున్నప్పుడు అనేక మంది విశ్వాసులుగా మారి అనేక మంది పురుషులు స్త్రీలు జ్ఞానస్నానం పొంది పరిచర్య ఎలా జరుగుతున్నప్పుడు వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు ఫిలిప్పుకి ఒక ఆదేశాన్ని జారీ చేశాడు. అది మనం చూసుకుంటే ఇదే ఎనిమిదవ అధ్యాయం అపోస్తల కార్యములు చూసుకుంటే ఇరవై ఆరో వచనం నుంచి మనకు కనిపిస్తూ ఉంది. ప్రభువు దూత ఫిలిప్పుతో, నీవు లేచి దక్షిణముగా యెరూషలేము నుండి గాజా పోవు మార్గమునకు వెళ్ళుము అని చెప్పెను. అది ఎడారి ప్రాంతము. ఫిలిప్పు సిద్ధపడి అట్లే వెళ్ళెను. అప్పుడు నపుంసకుడు నపుంసకుడగు ఇథియోపియా నివాసి ఒకడు తన ఇంటికి పోవుచుండెను. అతడు ఒక ముఖ్యమైన ఉద్యోగి, ఇథియోపియా రాణి అయిన కాందాసికిని కోశాధికారి. దేవుని ఆరాధించుటకై అతడు యెరూషలేమునకు వచ్చెను. అతడు తిరిగి పోవుచు తన రథముపై కూర్చొని ప్రవక్త అయిన యెషయా గ్రంథమును చదువుచుండెను. అప్పుడు పవిత్రాత్మ ఫిలిప్పుతో, నీవు రథము వద్దకు వెళ్ళి దానిని కలుసుకొనుము అని చెప్పగా ఫిలిప్పు వెంటనే వెంటనే అక్కడికి పరిగెత్తుకుని పోయి అతడు యెషయా ప్రవక్త గ్రంథమును చదువుచుండుట వినెను. అందుచే ఫిలిప్పు, నీవు చదువుచున్నది నీకు అర్థమగుచున్నదా అని అతనిని ప్రశ్నింపగా, నాకు ఎవరైనను వివరింపని ఎడల నేను ఎట్లు అర్థం చేసుకోగలగలను అని ఆ ఉద్యోగి పలికెను.
అంతటా రథమునెక్కి తన ప్రక్కన కూర్చుండమని పిలిప్ అతడు ఫిలిప్పును ఆహ్వానించెను. అప్పుడు అతడు చదువుచుండిన పరిశుద్ధ గ్రంథములోని భావము ఏదనా, వధింపబడుటకు తీసుకొనపోబడిన గొర్రె పిల్లవలెను, ఉన్నె కత్తిరించి వేయబడినప్పుడు మౌనముగా ఉండు గొర్రె పిల్లవలెను అతడు నోరు తెరవడు. అతడు అవమానింపబడెడు, న్యాయము అతనికి నిరాకరింపబడెను. అతని సంతతిని గూర్చి ఎవరునూ పలుకజాలరు. ఏలైనా అతని జీవము భూమి మీద నుండి తీసివేయబడినది అని చెప్పెను. ఇక్కడ మనం ఫిలిప్పు అనే వ్యక్తి ఎనిమిదవ అధ్యాయంలో సమరియా ప్రాంతంలో అనేక మందిని మారుస్తూ ఉండగా వెంటనే ప్రభు ఫిలిప్పుకి ఒక ప్రభు దూత ఒక సందేశాన్ని ఇచ్చింది. ఇదిగో ఫిలిప్పు, ఇదిగో యెరూషలేములో ఉన్న దేవాలయానికి ఆరాధించడానికి వచ్చిన ఇథియోపియా దేశానికి సంబంధించిన ఉద్యోగి ఒక అతను తిరిగి వెళ్ళిపోతూ ఉన్నాడు. గాజా ప్రాంతంలో ఎడారి గుండా వెళ్ళిపోతూ ఉన్నాడు. నీవు కనుక అక్కడికి వెళ్ళి అతన్ని కలుసుకొని ఏదైతే సమరియా ప్రాంతంలో నీవు ఏదైతే బోధించావో అదే యొక్క సువార్తని ఆ ఉద్యోగికి వివరించమని ప్రభు దూత ఆజ్ఞాపించినప్పుడు ఫిలిప్పు వెంటనే అక్కడి నుంచి వెళ్ళి ఆ ఉద్యోగి వెళుతున్న రథాన్ని కలుసుకొని అతను కలుసుకొని అతనికి సువార్తను చెప్పి అతనికి కూడా జ్ఞానస్నానం ఇచ్చినట్లుగా మనకి లేఖనాలు ముందుకెళ్తే మనకు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజున అనేక మంది ప్రభు యొక్క సువార్త కొన్ని వేల మంది ప్రజల్లో సువార్త ప్రకటించే వ్యక్తిని సడన్గా ప్రభు యొక్క దూత అడవి మార్గంలో పోతున్న ఒక వ్యక్తికి సువార్తను బోధించమని ఇక్కడ ఆజ్ఞాపించింది. ఈరోజు మనం అనేక మందిని చూస్తూ ఉన్నాం. పాస్టర్లు కావచ్చు, ఫాదర్లు కావచ్చు, అనేక మంది ఎవరైతే విశ్వాసులు లేకపోతే నీరసించిపోతూ ఉంటారు. వాస్తవంగా ఇక్కడ ఫిలిప్పు అనే వ్యక్తి సామాన్యమైన వ్యక్తి కాదు. సూచక క్రియలు, అద్భుత కార్యాలు చేసిన వ్యక్తి, అనేక వేల మందిని ప్రభు మార్గంలోకి నడిపించిన వ్యక్తి. మరి అలాంటి వ్యక్తినే ఒక్క మనిషి కోసం అడవుల్లోకి వెళ్ళి సువార్త ప్రకటించాలని పంపిస్తూ ఉన్నాడు. అంటే దీన్ని బట్టి ఫిలిప్పు యొక్క భారం ఏంటి, ప్రభు దూత పలికిన విషయం ఏంటి, ప్రభు చెప్పాడు మనం వెళ్ళాలి వెంటనే వెంటనే అని అక్కడ మనకు మాట కనిపిస్తుంది. ఎప్పుడైతే ప్రభు దూత ఫిలిప్పుకి ఆజ్ఞాపించిందో వెంటనే వెళ్ళి ఆ గాజా ప్రాంతంలో ఉన్న అడవిలో ఉన్న రథమునెక్కి వెళుతున్న ఇథియోపియా ఉద్యోగిని కలుసుకుని, అప్పటికే అతను యెషయా గ్రంథాన్ని చదువుతున్నప్పుడు నీకు అర్థమైందా అన్నప్పుడు ఆ ఉద్యోగి ఎవరన్నా వివరిస్తే తప్ప నాకు అర్థం కాదు అన్నప్పుడు ఈ ఫిలిప్పు ఆ వచనాల్ని ఆయనకు అర్థమ అర్థమయ్యేటట్లు వివరించడం, ఆ ఇథియోపియా ఉద్యోగి మారు మనసు పొందటం, వెంటనే జ్ఞాన స్నానం తీసుకోవటం, ఇవన్నీ జరిగిపోయాయి. అయితే ఇక్కడ ఆ ఒక్కడికే ఎందుకు వెళ్ళి సువార్త చెప్పమన్నాడు అనేది మనం ఆలోచన చేయగలిగితే, యూదయా ప్రాంతంలో సువార్త ప్రకటించబడింది, తర్వాత సమరియా ప్రాంతానికి సువార్త వచ్చింది, తర్వాత భూ దిగంతముల వరకు వెళ్ళాలి. ఆ భూ దిగంతముల వరకు వెళ్ళాలంటే ఈ ఇథియోపియా ఉద్యోగి అయిన ఇతను ఎన్నుకొని ఇతని ద్వారా అనేక ప్రాంతాలకి మళ్ళీ నా సువార్త ప్రకటించాలని ఒక ఉద్దేశంతో ఫిలిప్పును అతని దగ్గరకు పంపించడం, ఫిలిప్పు సువార్త ద్వారా అతను మారు మనసు పొందడం, జ్ఞానస్నానం తీసుకోవటం. అలాగే అలాంటి అలాగే వెళ్ళిన వ్యక్తి ఆయన ఒక మంత్రి హోదాలో ఉన్నాడు కాబట్టి ఆయన యొక్క ప్రాంతంలో ఆయన అనేక మందికి మళ్ళా సువార్త ప్రకటించడం, ఇవన్నీ జరిగాయి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు ఏదైతే చెప్పాడో, యూదయ సమరయ భూ దిగంతముల వరకు నా సువార్త ఏ విధంగా వెళ్ళాలని చెప్పాడో అదే విధంగా పరిశుద్ధాత్మ దేవుని ద్వారా అపోస్తులను వాడుకోవటం, అపోస్తుల ద్వారా కొంతమంది శిష్యుల్ని ఎన్నుకోవటం, ఆ శిష్యుల్లో ఒకడైనటువంటి ఫిలిప్పును ముఖ్యంగా సమరయ ప్రాంతాన్ని సువార్తను ప్రకటించడానికి ఎన్నుకున్నట్లుగా మనకి ఈరోజు వాక్యం ద్వారా మనం గ్రహించగలగాలి. ప్రభు చెప్పినట్లుగా అనేక మంది అనేక వేల మంది సమక్షంలో బోధించిన ఫిలిప్పు, అనేక సూచక క్రియలు చేసిన ఫిలిప్పు, అనేక అద్భుత కార్యములు చేసిన ఫిలిప్పు సడన్గా ప్రభు వచ్చి నీవు అడవిలోకి వెళ్ళి ఒక వ్యక్తి ఉన్నాడు, అతనికి సువార్త చెప్పాలి అన్నప్పుడు, ఈరోజు అనేక మంది అనేక రకాలుగా అనేక మీటింగులకి పిలవాలంటే కనీసం ప్రజలు జనాలు ఉంటేనే మీటింగ్లు పెట్టలేని పరిస్థితులు అనేక సార్లు జరుగుతూ ఉన్నాయి. వీళ్ళంతటికి వీళ్ళే ప్రవక్తలమని గ్రహించుకొని వీళ్ళందరూ కూడా ఫిలిప్పు కంటే ఎక్కువైన వ్యక్తులేం కాదు. సూచకక్రియలు అద్భుత కార్యములు చేసిన ఫిలిప్పే అడవిలోకి వెళ్ళి ఒక వ్యక్తికి సువార్త చెప్పమంటే వెంటనే అక్కడి నుంచి ఎలాంటి అనుమానం లేకుండా వెళ్ళిపోయి అక్కడ ఒక వ్యక్తికి చెప్పమన్నాడు. అక్కడ సువార్త ఆ ఒక్క వ్యక్తికి చెప్పాడు. కానీ ఈరోజు ఉన్న బోధకులు మన చర్చిలో కూడా అనేక సార్లు జరిగే ఉంటుంది. ఇక్కడ కూడా మనం చూసాం, ఎవరు రాలేదు కదా అని చెప్పి గుడి తలుపులు వేసిన రోజులు కూడా ఉన్నాయి ఇక్కడ మనకి. ఖచ్చితంగా ఈ సువార్త ఎవరు వచ్చారు ఎవరు రాలేదు అనేది కాదు. ప్రభు ఆజ్ఞాపించినట్లుగా అది ఆదివారం కావచ్చు, మన యొక్క ప్రార్థన సమయాల్లో కావచ్చు, ఆరాధన ప్రార్థన ఆ సమయానికి జరుగుతూనే ఉండాలి. ఎవరొచ్చినా రాకపోయినా ప్రభు యొక్క ఆజ్ఞ అది కాబట్టి విశ్రాంతి దినం ఆదివారం ఖచ్చితంగా దాన్ని ఘనంగా నిర్వహించాలని ప్రభు ఇచ్చిన ఆజ్ఞ కాబట్టి పది మంది వచ్చారా, ఐదు మంది వచ్చారా, ఒకరు వచ్చారా అని కాకుండా ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా ప్రభు ఆదివారాన్ని విశ్రాంతి దినంగా మనకు ప్రకటించాడు. ఖచ్చితంగా ఆ రోజు ఆరాధన జరగాలి, ఇదే క్రమం జరగాలి అనే అంశాన్ని ఈరోజు పిలుపు ద్వారా మనం గ్రహించగలగాలి. పిలుపు కంటే మనం గొప్పమైన వ్యక్తులమేం కాదు. అనేక వేల మందిని, అనేక లక్షల మందిని ప్రభు మార్గంలోకి నడిపించిన వ్యక్తి అడవుల్లోకి పోయి ఎవ్వరూ లేకుండా ఒకే ఒక వ్యక్తికి సువార్తను ప్రకటించమంటే ఎలాంటి వెనక ముందు ఆలోచన లేకుండా ప్రభు చెప్పాడు, వెళ్ళాడు. అడవిలోకి వెళ్ళి గాజా ప్రాంతంలో పోవు, అడవు అరణ్య మార్గంలో ఒక వ్యక్తి ఉన్నాడు, అతనికి నువ్వు సువార్తను ప్రకటించాలన్నప్పుడు ఎలాంటి నిస్సందేహంగా వెళ్ళిపోయి ఆయన సువార్త ప్రకటించడం, ఈయన ప్రకటించిన వ్యక్తి అనేక మందికి సువార్త ప్రకటించడం, తద్వారా అనేక ప్రాంతాలకి ప్రభు యొక్క సువార్త విస్తరించడం, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. కాబట్టి ఈ రోజున మందిరాల్లో కావచ్చు, ఏదైనా సభల్లో కావచ్చు, ఏదైనా మీటింగుల్లో కావచ్చు, ముఖ్యమైన అంశం అక్కడ ఎంతమంది వచ్చారు, ఎంతమంది రాలేదు అనేది ముఖ్యమైన అంశం కాదు. ఒక్కరు వచ్చినా ఇద్దరు వచ్చినా ప్రభు యొక్క ఆరాధన ఏ క్రమంగా జరుగుతుంది, ఏ క్రమంగా జరగటం లేదనేది ప్రాధాన్యం అక్కడ. కాబట్టి గ్రహించండి, ఎవరన్నా వస్తేనే వెళ్దాం, ఎవరన్నా రాకపోతే మనకెందుకనే ఆలోచనని మనం ఈ పిలుపు ద్వారా తీసేయాలి. ఒక్కరైనా సరే ఒక్కరైనా సరే ఆరాధన క్రమం జరగాలి, ప్రభు యొక్క సువార్త ప్రకటించబడాలి. ఆ ఒక్క వ్యక్తి మారినా కూడా దేవుడికి ఎంతో ప్రీతికరమైన అంశంగా భావిస్తాడు. కాబట్టి సువార్తను కానీ, ఆరాధన కానీ, దివ్యబలి పూజలు కానీ, ప్రార్థన కానీ, జపమాల కానీ, అందుకే ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా నేను ఎందుకు నిర్వహిస్తున్నానంటే దీన్ని నేను ఎప్పుడో చదివాను. ఈ అపోస్తుల కార్యములు తొమ్మిది ఒక దాదాపు ఒక సంవత్సరం క్రిందట నేను దీన్ని మొత్తాన్ని చదివాను. ప్రత్యేకంగా మనం గత దాదాపు నెల పైనుంచే ఈ గ్రంథాన్ని మనం ప్రకటిస్తూ ఉన్నాం. ఇరవై ఎనిమిది అధ్యాయాలు ఉంటే ఈరోజు మనం ఎనిమిదవ అధ్యాయంలో ఉన్నాం. ప్రతి అంశాన్ని కూడా నేను ఎక్కడ మిస్ చేయకుండా ఒక్క వచనాన్ని మీకు వివరించుకుంటూ వస్తూ ఉన్నాను. అంటే ఆదిమ సంఘాలు ఎలా కట్టబడ్డాయి, ఆదిమ సంఘంలో అపోస్తుల యొక్క పరిచర్య ఎలా ఉంది, అపోస్తుల్ని దేవుడు ఎలా వాడుకున్నాడు, ఆ వాడుకున్న వ్యక్తుల ద్వారా సంఘాలు ఎలా బలోపేతమయ్యాయి, విశ్వాసులు ఎలా బలపడ్డారు అనేది ఈ విషయాలన్నీ మనం తెలుసుకోవాలని ఈ గ్రంథాన్ని నేను అనేకమైన అంశాలను ఎక్కడ మిస్ చేయకుండా వచనం వచనాన్ని మీకు వివరించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. దాదాపుగా రెండు నెలలు అవస్థ ఉంది ఈ అపోస్తుల కార్యములు మొదలుపెట్టి. ఈరోజు ఎనిమిదవ అధ్యాయం వరకే మనం ఉన్నాం. ఇలా పోతే ఇంకా ఇరవై అధ్యాయాలు ఉన్నాయి. బహుశా నాకు తెలిసి ఐదారు నెలలు పెట్టవచ్చు ఈ ఒక్క పుస్తకమే.
కానీ నిదానమైన ఖచ్చితంగా అపోస్తుల కార్యంలో ఏం జరిగింది అనేది మనం గ్రహించాలనే ఉద్దేశంతో ఇది మీకు వివరించడం జరుగుతూ ఉంది. దీన్ని బట్టి అపోస్తుల్ని పరిశుద్ధాత్మ దేవుడు ఏ విధంగా వాడుకొని ఆదిమ సంఘాలు ఎలా కట్టాడు, ఆ సంఘ యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఆ సంఘంలోని విశ్వాసుల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఈ గ్రంథంలో మనకి బట్టబయలు చేశాడు దేవుడు. ఇవన్నీ కూడా మనం గ్రహించగలిగితే సంఘం అంటే విలువేంటో, సువార్త విలువేంటో, విశ్వాసులమైన మనం ఎలా ఉండాలో దేవుని పట్ల మనం గ్రహించే అవకాశం ఉంది. కాబట్టి ఈ పుస్తకాన్ని మీకు వివరించే ప్రయత్నం నేను చేస్తూ ఉన్నాను. కాబట్టి గ్రహించండి, ప్రతి వారము కూడా ఇది ఒక సో మామూలుగా ఒక మీటింగ్లా కాకుండా మీకు ఒక క్లాసులాగా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మీకు అర్థమైతే ఉండొచ్చు, ఇంతకుముందు స్టెఫెన్ స్టెఫను ఈ పిలుపు అనేక మంది భోజన కార్యక్రమాల్లో విశ్వాసుల మధ్య గొడవలు జరిగినప్పుడు అపోసులు అందరిని పిలిపించి, ఈ మేము సువార్త ప్రకటించాలా, మీ భోజనాల పరిస్థితులు మేము చూసుకోవాలా, మాకు తీరిక లేదు కాబట్టి మీలో ఒక ఏడు మందిని ఎన్నుకోండి, వాళ్ళ ద్వారా పరిచయం చేద్దామని ప్రకటించినప్పుడు అనేక మంది ఏడు మందిని ఎన్నుకున్నట్టుగా ఏడు మందిలో మొదటి వ్యక్తి అయిన స్టెఫన్ని రాళ్లతో కొట్టి చంపినట్లుగా మనం గతంలో మనం తెలుసుకున్నాం. ఆ ఏడు మందిలో స్టెఫన్ మరణిస్తే రెండో వాడైన ఫిలిప్పే ఈరోజు ఈ సమరయా పట్టణ ప్రాంతాన్ని సువార్త ప్రకటించేటట్లుగా చేశాడు. ఇలా దేవుడు ప్రతి వ్యక్తిని కూడా దేనికో దానికి ఉపయోగించుకుంటూనే ఉంటాడు. కానీ మనమే దాన్ని గ్రహించకుండా ఏదో ఒక మార్గంలో వెళ్ళిపోతూ ఉంటాం. పిలుపు కూడా ఎప్పుడు కూడా అదేంటి ప్రభువా, నేను అనేక వేల మందికి సువార్త ప్రకటిస్తూ ఉన్నాను, నేను వాక్యం చెబితే అనేక మంది వచ్చి జ్ఞానస్నానం పొందుతూ ఉన్నారు, నేను సూచకక్రియలు చేయగలుగుతున్నాను, అద్భుత కార్యములు చేయగలుగుతున్నాను, మీరేంటి ప్రభు అడవిలోకి వెళ్ళి ఒక్క మనిషి కోసం నన్ను పంపిస్తారని చెప్పి కూడా పిలుపు అడగొచ్చు ఆ రోజున. కానీ దేవుని మాటకు ఎదురు చెప్పకుండా ప్రభు దూత ఆజ్ఞాపించాడు. ఆజ్ఞాపించిన విధంగానే పిలుపు బయలుదేరి వెళ్ళాడు. అంటే ఆయనకు తెలుసు దేనికో వాడుకోబోతూ ఉన్నాడు, ఆ ఉద్యోగి ద్వారా ఏదో జరగబోతూ ఉంది, ఏదో చేయబోతూ ఉన్నాడు అని గ్రహించాడు. కాబట్టి పిలుపు దేవుడు చెప్పినట్లు వెళ్ళి అతనికి సువార్త ప్రకటించడం, తద్వారా ఆయన ద్వారా అనేక ప్రాంతాలకు మళ్ళా సువార్త ప్రకటించడం ముందుకెళ్తూ ఉంటే అవన్నీ మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి సువార్త అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. దేవుని రాజ్యమును గూర్చి, యేసు క్రీస్తు నామమును గూర్చి ఆయన ప్రకటించాడు ఫిలిప్. అంటే దేవుని రాజ్యం అంటే ఏంటి? పరిపాలన, దేవుని యొక్క పరిపాలన. దేవుని యొక్క పరిపాలన లేనిదే ఈ రోజున మనం ఏం చేయలేం.
మనం అనుకోవచ్చు, పరిపాలన దేవుడేం చేస్తూ ఉన్నాడు, పరిపాలించడానికి ముఖ్యమంత్రి ఉన్నారు, ప్రధానమంత్రులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు కదా అని మనం అనుకోవచ్చు. ఇది మానవ మాత్రమైన భౌతికమైన పరిపాలన. దేవుని పరిపాలన ఎలా ఉంటుందంటే చీకటి పడాలి, మళ్ళా తెల్లవారాలి, వర్షం రావాలి, మళ్ళా ఎండ రావాలి. ఇవన్నీ కూడా దేవుని యొక్క పరిపాలనలో బాగా భాగమై ఉన్నాయి. మరి పరిపాలించే వాళ్ళు నాయకులు అనేక మంది ఉన్నారు. ఇవన్నీ వాళ్ళు చేయగలరంటే ఎవరికి సాధ్యం కాదు, దేవునికి మాత్రమే తప్ప. అదే విషయాన్ని దేవుని రాజ్యం ఎలా ఉంటుంది, దేవుని యొక్క పరిపాలన ఎలా ఉంటుంది, ఆయన పరిపాలన లేనిదే మనం ఏమి చేయలేము, ఆ పరిపాలన ద్వారా యేసుక్రీస్తులోకి మీరు రావాలని పిలుపు ప్రబోధించడం, తద్వారా అనేక మంది విశ్వాసంలోకి రావడం జరిగింది. విశ్వాసంలోకి రావడమే కాదు, వచ్చిన తర్వాత దేవుని రాజ్యాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవాలి. యేసుక్రీస్తు నామాన్ని మనం గట్టిగా తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే తప్ప మనం బలమైన విశ్వాసులుగా మారడానికి అవకాశమే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా సువార్తను మనం గ్రహించాలి. దేవుని సువార్త యేసుక్రీస్తు యొక్క జనన మరణ పునరుత్థానం గురించి తెలుసుకోవడమే. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు? మానవ మాత్రుడుగా, దేవుడై ఉండి కూడా దేవుని కుమారుడుగా, శరీరధారిగా భూమి మీదకి ఎందుకు వచ్చాడు? ఆయన ఎందుకు మరణించాడు? మరలా తిరిగి ఎందుకు లేచాడు? మరలా ఆయన పరలోకానికి తండ్రి దగ్గరికి ఎందుకు వెళ్ళాడు? మరలా తిరిగి మళ్ళీ ఆయన భూమి మీదకి ఎందుకు వస్తానన్నాడు? ఇవన్నీ మనం ఆలోచన చేయగలిగితే దేవుని యొక్క రాజ్యం ఏంటో మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఆ రాజ్యంలో ఇప్పుడు మనం అనుభవించుతున్న శ్రమలు ఉండవు, కష్టాలు ఉండవు, ఆకళ్ళు ఉండవు, దప్పికలు ఉండవు. పరిపూర్ణంగా మహిమ శరీరాలతో మనం ఎత్తబడతామని చెప్పి మన ప్రభు అయిన యేసుక్రీస్తే మనకు మాట ఇచ్చాడు. కాబట్టి దానికి మనం కట్టుబడి ఈ లోకాశలకి మనం వెళ్లకుండా దేవుని యొక్క మార్గంలో మనం బయలుదేరాలి, ప్రయాణం చేయాలని అనేక సందర్భాల్లో సువార్తలో ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పాడు. తర్వాత అపోస్తుల ద్వారా అనేక సువార్తల్లో అనేక మాటలు మనకు ప్రబోధించబడ్డాయి. కానీ మనం క్రైస్తవ విశ్వాసులుగా ఉండి లోకానుసారాలకు మనం ఎప్పుడైతే వెళ్ళామో అప్పుడే మనం దేవుని నుండి తొలగిపోతూ ఉన్నాం. దేవుని నుండి తొలగిపోయినప్పుడు మనకి ఎలాంటి ఉపయోగం ఉండదు, ఉండబోదు కూడా. కాబట్టి దేవుని యందు విశ్వాసంలోకి రావాలంటే ఖచ్చితంగా మనం లోకం యొక్క ఆచారాలు కావచ్చు, లోకానుసారంలో ఏ అయితే ఉంటాయో అవన్నీ కూడా మనం పక్కన పెట్టుకొని క్రీస్తు యొక్క విశ్వాసంలోకి రాగలిగితే పరిపూర్ణమైన దేవుని బిడ్డలుగా మనం ఉండగలగటం అనేది ఈ సువార్త యొక్క సారాంశం.
కాబట్టి ఆలోచన చేయండి, ముందు సువార్తను తెలుసుకోండి. అసలు యేసుక్రీస్తు భూమి మీదకి ఎందుకు వచ్చాడు? దేవుని కుమారుడు ఎందుకు రావాల్సిన అవసరం వచ్చింది? గత కాలము మనం అనేక సార్లు అనేక సందర్భాలు వాక్యాలు మనం వింటూ ఉంటే తెలుస్తూ ఉంటుంది. గతకాలం పాత నిబంధనలో ఇశ్రాయేలు ప్రజలు పాపం చేస్తూ పాప పరిహారం కోసం సంవత్సరానికి ఒక్కసారి బలులు సమర్పించేవాళ్ళు. సంవత్సరం మొత్తం వీళ్ళు పాపములు చేసి సంవత్సరానికి ఒకసారి బలులు సమర్పించి పాప పరిహారణ జరిపోయిద్ది, పాప పరిహారం జరిగిపోతుందనే విశ్వాసంలో ఆనాటి ఇశ్రాయేలు ప్రజలు ఉండేవాళ్ళు. కానీ దేవుడు ఆలోచన విధానం ఏంటంటే, మానవుల యొక్క పాపం పరిహరించబడాలి అంటే ఏదో ఒక దూడనో లేదా ఏదో ఒక ఎద్దునో లేదా ఏదో ఒక గొర్రెనో కోస్తే కాదు. మానవుల యొక్క పాపం పరిహరించాలంటే మానవుడే బలవ్వాలి అనేది దేవుని యొక్క సంకల్పం. దానికి అనుగుణంగానే దేవుని యొక్క కుమారుడుగా యేసుక్రీస్తుని మనుష్య కుమారుడిగా ప్రజల్లోకి పంపించడం. ఏ విధంగా అయితే మనుష్య రూపంలో మనం జీవించామో దేవుని కుమారుడు కూడా మన మధ్య అలాగే ముప్పై మూడు సంవత్సరములు జీవించాడు. మనకలాగే ఆయనకి ఆకలి ఉన్నాయి, దప్పికలున్నాయి, శ్రమలున్నాయి, బాధలున్నాయి. మనకంటే కూడా ఘోరమైన బాధలు అనుభవించాడు ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు. తద్వారా ఆయన మరణించడం, మరణించిన వ్యక్తిని ఈయన దేవుని కుమారుడని నిరూపించడానికి మరలా ఆయన తిరిగి లేపడం, ఇక్కడ మనం మిస్ అవుతూ ఉన్నాం. దేవుని యొక్క కుమారుణ్ణి లేపిన వ్యక్తి కుమారుణ్ణి లేపాడు కదా. కొంతమందికి ప్రశ్న రావచ్చు, చనిపోయిన వ్యక్తులు మళ్ళా తిరిగి ఎలా లేస్తారు అనే అవిశ్వాసంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. దేవుని యొక్క కుమారుణ్ణి ప్రభు అయిన యేసుక్రీస్తుని లేపిన వ్యక్తి విశ్వాసులమైన మనల్ని కూడా అలాగే లేపుతాడు అని చెప్పి అనే గట్టి విశ్వాసంతో ప్రతి క్రైస్తవుడు ఉండాలి. అందుకే ఆయన చెప్పాడు, మనం చెప్పుకునే విశ్వాస సంగ్రహంలో కూడా యేసుక్రీస్తు పరలోకానికి వెళ్ళి మళ్ళా తిరిగి ఎందుకు వస్తాడంటే, రెండవ రాకడ సమయంలో ఆయన వచ్చినప్పుడు జన్మించి ఆల్రెడీ చనిపోయిన వారికి, అప్పటి వరకు జీవించుతున్న వారందరినీ కూడా ఒక చాటకు చేర్చి ఒక తీర్పు దినాన నిర్ణయం జరుగుతుందని చెప్పాడు. కాబట్టి ఆ తీర్పు దినంలోకి మనం వెళ్లకుండా ఉండాలంటే పరిపూర్ణమైన విశ్వాసంతో ప్రభు అయిన యేసు క్రీస్తుని పట్ల నమ్మకం ఉంచి ఆయన యొక్క సువార్తను నమ్మి ఆయనకు దగ్గరగా మనం ఉండగలిగితే ఆటోమేటిక్గా ప్రభు అయిన యేసుక్రీస్తు ఏ విధంగా తండ్రి దగ్గర కూర్చున్నాడో మనం కూడా మరణించిన తర్వాత తండ్రి అయిన దేవుని దగ్గర మనం అలాగే కూర్చుంటామని అనేక సందర్భాల్లో మనకి అనేక మాటలు చెప్పబడ్డాయి. కాబట్టి క్రైస్తవులైన మనం ఖచ్చితంగా ఒకే ఒక్క మాట మనం గ్రహించాలి. ఇప్పుడు జీవించుచున్న జీవితం మనది కాదు. ఏదో ఒకరోజు ఈ మనిషి నశించాల్సిందే, మరణించాల్సిందే. మరణించిన వ్యక్తి శరీరం ఏ విధంగా భూమి నుంచి వచ్చాడో మానవుడు, అదే విధంగా మనిషి యొక్క శరీరం భూమిలోకి వెళ్ళాల్సిందే. మిగిలిన ఆత్మ దేవుని దగ్గరికి వెళుతుందా, పరలోకానికి వెళుతుందా, లేదా నరలోకానికి త్రోసివేయబడుతుందా అనేది మనం ఆలోచన చేయాలి. పరలోకానికి వెళ్ళాలంటే ప్రభు దగ్గరగా జీవించాలనేదే సువార్త యొక్క సారాంశం. దీన్ని గ్రహించండి. యేసు క్రీస్తు ప్రభు అయిన మార్గం ద్వారానే మనం పరలోకానికి వెళ్తాం తప్ప పరలోకానికి వెళ్ళటానికి ఇంకా ఎలాంటి ఎటువంటి మార్గం లేదనేది మనం గట్టిగా నమ్మాలి, విశ్వసించాలి. ఇదే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క జన్మ మరణ పునరుత్థానాల సువార్త. సువార్త అంటే ఇదే. ఏదో సువార్త అంటే సువా సువార్త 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 అంటారు. ఏంటి సువార్త? దేవుని కుమారుడు భూమి మీదకి వచ్చాడు, ఎందుకు వచ్చాడు, ఎందుకు మరణించాడు, ఎందుకు తిరిగి లేచాడు, మరలా ఎందుకు రాబోతూ ఉన్నాడు అనేదే సువార్త. కాబట్టి గ్రహించండి, ప్రతి వ్యక్తి కూడా శాశ్వతమైన జీవితానికి ప్రయాసపడాలి తప్ప ఏదో కొంతకాలం భూమి మీద మనం ఉండే జీవితానికి ప్రయాసపడాల్సిన అవసరం లేదనేది ఈ సువార్త ద్వారా మనం గ్రహించాలి. ప్రార్థన చేసుకు.